Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
ఎంతో రుచికరమైన ఉలవచారు. ఉలవచారు అనగానే ఇది ఎంతో కష్టమైన వంట అనుకుంటారు. కానీ పప్పుచారు పెట్టినంత తేలిక దీన్ని తయారు చేయడం. ఉలవల్లో ఇసుక లేకుండా శుభ్రంగా కడుక్కుని పది పన్నెండు గంటలు నానబెట్టుకుని ఏ నీళ్లతో నానబెట్టామో ఆ నీళ్లతోనే ఉలవలను ఉడకబెట్టుకోవాలి. హాఫ్ కేజీ ఉలవలకి రెండు లీటర్ల నీళ్లు పోసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే విడిగా ఉడకబెట్టవచ్చు. నేనైతే ఇన్స్టాపాట్లో ఒక గంట సేపు ఉడకబెట్టా. కుక్కర్లో అయితే ఏడెనిమిది విజిల్స్ వచ్చినాక ఒక అరగంట పాటు అలా సిమ్లో పెట్టి వదిలేస్తే సరిపోతుంది. ఉదయం ఉలవచారు పెట్టుకుంటాము అనుకుంటే ముందు రోజు రాత్రే ఉలవల్ని ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. ఉడికించిన ఉలవలను రాత్రంతా అలా వదిలేయాలి. మర్నాడు ఉదయం ఆ ఉలవల్ని చిల్లుల బుట్టలో వేసుకుని వాటిని వాడనిచ్చి కొంచెం ఆ పైనున్న ఉలవల్ని ఇలా పిండి తీసుకోవాలి. అంతేకాని వీటిని గ్రైండ్ చేయకూడదు. ఉలవలను ఎంత ఎక్కువసేపు ఉడకబెడితే ఆ నీళ్లు అంత రుచిగా ఉంటాయి. యాభై గ్రాముల చింతపండును నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఉడికిన నీళ్లు సుమారుగా ఒక లీటర్ వరకు వచ్చినాయి. ఈ నీళ్లను ఒక గిన్నెలోకి తీసుకుని పెద్ద ఉల్లిపాయ చీలికలు, ఐదారు పచ్చిమిరపకాయ చీలికలు, సగం కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు, రెండు మూడు చిన్న బెల్లం ముక్కలు వేసి ఒక గంట సేపు బాగా మరగనివ్వాలి. మా చిన్నప్పుడు ఉలవలను ఉడకబెట్టడానికి దాలి అని పిడకల మీద వేసి ప్రొద్దట వేసిన ఉలవలు సాయంత్రం వరకు ఉడుకుతూ ఉండేవి. ఆ ఉలవ నీళ్లతో పెట్టిన చారు రుచి చాలా చాలా బాగుండేది. మనం తయారు చేసే ఉలవచారులో పని అంటూ ఉంది అంటే వాటిని ఎక్కువసేపు మరిగించడమే. బెల్లం వేయడం అనేది తప్పనిసరి. ఇలా బెల్లం వేయడం వలన ఉలవచారు తియ్యగా అయితే ఉండదు, కానీ ఇందులో ఉండే అన్ని రకాల రుచులను సమం చేస్తుంది. రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సగం అయ్యే వరకు దీన్ని మరగనివ్వాలి. ఉడికించిన ఉలవలను ఒక ఐదారు గంటల పాటు అలా వదిలేయడం వలన అందులో వచ్చిన ఆ నీళ్ల రుచి ఉలవచారుకి మంచి రుచినిస్తుంది. ఉలవచారు చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా తయారవుతుంది. ఉలవచారు సగం వరకు మరిగింది. దీనికి ఇప్పుడు పోపు వేద్దాం. బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ వెన్న వేయాలి. ఈ వెన్నతో పోపు వేయడం వలన ఉలవచారు మంచి రుచినిస్తుంది. వెన్న ఇష్టం లేని వారు పూర్తిగా నూనెనే వేసుకోండి. నూనె వెన్న వేడెక్కిన తర్వాత ఒక వెల్లుల్లిపాయని పూర్తిగా దంచి ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్రను వేసి అవి కూడా బాగా వేగిన తర్వాత ఐదారు ఎండుమిర్చి, నాలుగైదు రెబ్బలు కరివేపాకును వేసి బాగా వేగనివ్వాలి. ఇది సువాసన వచ్చే వరకు వేగాలి. ఉలవచారు చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. ఉలవచారు రుచి కూడా పెట్టిన ఐదారు గంటల తర్వాత నుంచి మొదలవుతుంది. ఇది ఫ్రిడ్జ్లో పది రోజుల వరకు నిల్వ ఉంటుంది.
పోపు చూపించిన విధంగా వేగిన తరువాత ఒక పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఇలా పెట్టుకున్న ఉలవచారు రైస్లోకే కాదండి, ఇడ్లీలోకి, పలావ్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో చేసుకునే ఉలవచారు రుచికి మనం అలవాటు పడ్డాము అంటే మనం బయట కొన్న ఉలవచారుని అస్సలు ఇష్టపడం. ఇలా బాగా వేగిన పోపుని మరుగుతున్న ఉలవచారులో వేసుకోవాలి. ఉలవచారు మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లుగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా తయారైన ఉలవచారుతో బిర్యానీ, పలావులు, వంకాయి ఉలవచారు కూర ఇవన్నీ కూడా దీంతోనే తయారు చేస్తారు. మరిగిన తరువాత చూపించిన విధంగా ఉంటుంది. కానీ చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది. ఎంతో రుచికరమైన ఉలవచారు తయారయ్యింది. దీనిని క్రీమ్తో సర్వ్ చేసుకుందాం. ఈ తయారీ విధానం మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.